Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనాన్ని చదువుకుందాం. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరి చాలా చాలా విషయాలు మనము దేవుణ్ణి అడుగుతూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం, ఉపవాసముతో అడుగుతాం, కన్నీటితో అడుగుతాం, తర్వాత కనిపెట్టుకొని ప్రార్థన చేస్తాం, ఆసక్తితో ప్రార్థన చేస్తాం, విసుగక ప్రార్థన చేస్తూ ఉంటాం. అయితే దేవుడు ప్రార్థన చేయండి అంటూ ఇంకొక మాట ఏమంటున్నా అంటే, మీరు ప్రార్థన చేసిన ప్రతి విషయాన్ని కూడా అడుగు వాటినెల్లా పొంది ఉన్నామని నమ్మండి అంటూ ఉన్నాడు. ఏం మనం అడుగుతున్నాం దేవుణ్ణి అంటే, దేవుని సన్నిధిలో మనకు ఆరోగ్యం కావాలని అడుగుతాం, లేకుంటే పిల్లల చదువుల విషయంలో ప్రార్థన చేస్తాం, ఎగ్జామ్స్ విషయంలో ప్రార్థన చేస్తాం, జాబ్ కోసం ప్రార్థన చేస్తాం, ప్రమోషన్ కోసం ప్రార్థన చేస్తాం, సంతానం కోసం ప్రార్థన చేస్తాం, అప్పులని ప్రార్థన చేస్తాం, పొలం బాగా పండాలని ప్రార్థన చేస్తాం, తర్వాత ఇల్లు కట్టుకోవాలని ప్రార్థన చేస్తాం. ఏదైనా మాకు ఒక ఆధారం ఇయ్యి అని దేవుణ్ణి మనం అడుక్కుంటూ ఉంటాం. అయితే ఇవి అడిగిన ప్రతిసారి కూడా పొంది ఉన్నామని ఎట్లా ప్రార్థన చేయాలి? ఇంకా పొంది ఉన్నామని నమ్మడం అంటే ఏంటి అంటే, దేవుడు ఇక్కడ ఒక చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, ఆ మాట చదువుకుందాం. ఇక్కడేమో పొంది ఉన్నామని నమ్మండి, అప్పుడు మీకు అవి కలుగుతాయి అంటున్నాడు. ఎఫెసీ పత్రికలో ఇంకో చక్కని మాట దేవుడు సెలవిస్తున్నాడు. చూడండి, ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనంలో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ప్రతి ఆశీర్వాదమును దేవుడు మనకు అప్పుడే అనుగ్రహించాడంట. నాకు మేలు చెయ్య, నన్ను స్వస్థపరచయ్య అని మనం దేవుణ్ణి అడుక్కుంటూ ఉన్నాం. ఇక్కడేమంటున్నాడు?
పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించానంట. అప్పుడే దేవుడు ఇచ్చేసాడంట. దేవుడు ఇచ్చేసిన తర్వాత మనకు ఆశీర్వాదం ఎందుకు మనకు కలగట్లేదు, ఎందుకు మనం పొందలేకపోతూ ఉన్నాము అనంటే ఇది ఒక సాతాను క్రియ, మనకు ఆటంకం కలుగుతూ ఉంటుంది. దేవుడు నా ప్రార్థన వినలేదు అని మనం అనుకుంటాం. అదే సాతానుకు కావాల్సింది. నా ప్రార్థన దేవుడు వినలేదు, అందుకే నా ఆరోగ్యం కుదుటపడలేదు, అందుకే నాకు జాబ్ రాలేదు, అందుకే నేను ఎగ్జామ్స్లో పాస్ కాలేదు, అందుకే నేను ఇల్లు కట్టుకోలేకపోతున్నాను, అందుకే నా అప్పులు క్లియర్ కావట్లేదు, అందుకే నాకు శత్రువులు ఎక్కువైపోతూ ఉన్నారు, అందుకే నా సమస్త పరిస్థితులన్నీ కూడా గందరగోళంగా ఉన్నాయి అని మనం అనుకుంటూ ఉంటాం. ఇదే సాతానుకు కావాల్సింది. దేవుడు మన ప్రార్థన వినలేదు అనే మాటే సాతానుకు కావాల్సింది. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? మీరు అడుగు వాటినెల్లా పొంది ఉన్నామని నమ్మండి అని మార్కు సువార్తలో అంటున్నాడు. ఎఫెసీ పత్రికలోనేమో ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించెను. ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు ఎప్పుడూ ఇచ్చేసాడంట ప్రియులారా. ఇచ్చేసిన తర్వాత దేవుడు ఇంకా మనకి ఇవ్వలేదు, ఇవ్వలేదు, ఇవ్వలేదని మనం అనుకుంటున్నాం. దానికి ఒక మాట మీ జ్ఞాపకం చేస్తాను. దేవుడు శిలువ మీద మన కోసం మరణించాడు, చనిపోయాడు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన సమాధి చేయబడ్డాడు. మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేస్తానని అన్నాడు. ఇప్పుడు ఆయన శిలువ మీద మన కోసం మరణించి సమాధి చేయబడి మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేస్తాను, నిశ్చయముగా మీకు నా వలన గొప్ప రక్షణ విడుదల కలుగుతుంది అని దేవుడు సెలవిచ్చాడు. ఇప్పుడు రక్షణ పొందనటువంటి వారు, పాపములు ఒప్పుకొనటువంటి వారు, దేవా నన్ను రక్షించయ్యా, నా పాపం నుండి విడిపించయ్యా, నన్ను నీ బిడ్డగా చేర్చుకోయ్యా, నా మీద పాపపు కుంపటి ఉంది, పాప భారం నా మీద ఉందయ్యా, నన్ను ఎట్లయినా నువ్వే రక్షించయ్యా, ఎట్లయినా నన్ను విడిపించయ్యా అని ఒక పాపం చేస్తున్నటువంటి ఒక వ్యక్తి దేవుణ్ణి వేడుకుంటున్నాడు. విడిపించాడా లేదా దేవుడు? అప్పుడే అయిపోయింది కదా. దేవుడు సిలువలో మన కోసం ప్రాణం పెట్టడం, ఆయన చనిపోవడం, సమాధి చేయబడ్డం, మూడవ దిన మృత్యుంజయుడై తిరిగి లేవడం కూడా అంతా అయిపోయింది. అయిపోయినా ఈ వ్యక్తి ఏమని ప్రార్థన చేస్తున్నాడు? దేవా నన్ను పాపం నుండి విడిపించయ్యా. అయితే ఈయన ఏమని ప్రార్థన చేయాలి ఇప్పుడు చెప్పండి? నన్ను పాపం నుండి విడిపించావయ్యా, నా కోసం ప్రాణం పెట్టావయ్యా, మరణించావయ్యా, సమాధి చేయబడ్డావు, మూడవ దినమున తిరిగి సజీవునిగా లేచావయ్యా, నన్ను గెలిపించావయ్యా, నాకు రక్షణ ఇచ్చావయ్యా, నన్ను సాతాను ఉచ్చులో నుండి తప్పించావయ్యా, నీకు వందనాలు, నాకు పరలోక రాజ్యాన్ని సిద్ధపరిచావయ్యా, నీకు వందనాలు అని చెప్పవలసి ఉండగా ఈయన ఏమంటున్నాడు? నన్ను కాపాడయ్యా, నన్ను సాతాను నుండి విడిపించయ్యా అని అంటున్నాడు. దేవునికి అడుగు వాటినెల్లా పొంది ఉన్నామని నమ్మడం అంటే ఏంటంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయే నమ్మడం. ఈ ప్రార్థన మనం చేస్తా ఉన్నాం అనుకోండి, ఆల్రెడీ దేవుడు మనకు సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చాడు, తర్వాత ఎగ్జామ్స్లో కృప చూపించాడు, ఆల్రెడీ జాబ్ ఇచ్చేసాడు, ప్రమోషన్ ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు, అన్నీ దేవుడు ఇచ్చేసాడు. ఇచ్చేసిన తర్వాత పొంది ఉన్నామని నమ్మండి అంటున్నాడు. నమ్మిన వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించితేనే మనం నమ్మినట్టు ప్రియులారా. అందుకే ఆశీర్వాదము, దీవెన, అభివృద్ధి, సమస్త స్వస్థతలు, విడుదల అన్నీ కూడా దేవుడు ముందే ఇచ్చేశాడని నమ్మి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. తర్వాత దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు దేవుడు చేసే కార్యం ఏంటంటే, ఏ ఏ విషయాలను దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉంటావో వాటికే దేవుడు ఆన్సర్ ఇస్తాడు. అప్పుడు సాతాను ఓడిపోతూ ఉంటాడు. ఒరే వీడు ప్రార్థన చేయమంటే వీడు దేవునికి అప్పుడే వందనాలు తెలియజేస్తూ ఉన్నాడే, కృతజ్ఞతాస్తుతులు అంటూ ఉన్నాడే, దేవునికి వీడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే వీడు ఇంకా ఇంకా దీవించబడతాడు, దేవుడు సంతోషపడి మిక్కుటమైన ఆశీర్వాదాలు వినికిస్తాడు. సాతానుడు ఓడిపోతాడు ప్రియులారా. సాతానుడు నీ మీద ప్రయత్నం చేసే ప్రతి ప్రయత్నం కూడా ఆగిపోతుంది. ఇంకా నీ జోలు రాలేడు, ఎందుకంటే నువ్వు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నావు, నాకు అన్నీ ఇచ్చేసావయ్యా, అన్ని కొందనాలు. సరే, ఎంతమందికని ఇస్తాడు దేవుడు? భూమి మీద ఇంత జనం ఉన్నారు, ఇంతమంది అవి కావాలి ఇవి కావాలని దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నారు, ఎంతమందికని దేవుడు సహాయం చేస్తాడు? అందుకనే నేను అడగకుండా ఉన్నాను అని ఒకవేళ మీరు అనుకుంటే దేవుడు ఎలాంటి వాడని బైబిల్లో రాయబడింది చెప్పండి. అందరికీ అంతటా అన్నిటికీ సహాయం చేయగలిగినటువంటి గొప్ప ధనవంతుడని బైబిల్లో వ్రాయబడింది. కాబట్టి ఎవరైనా ఏమైనా దేవుణ్ణి అడగవచ్చు, వాటన్నిటినీ పొంది ఉన్నామని నమ్మడమే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. దీనికి ఇంకో మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఇంకోసారి ఏమని రాయబడిందంటే, మీకేం అవసరమో అవన్నీ దేవునికి తెలుసు అని కూడా రాయబడింది. చూడండి, ఆ మాట చదువుకుందాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం.
మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అడుగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియును. దేవునికి ముందే తెలుసున్నప్పుడు మనం ఎందుకు అడగాల అంటే, దేవుడు అందుకే మీరు అడుగు వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి అంటున్నాడు అని అంటే దేవుణ్ణి అడగమని కాదు ప్రియులారా. పొంది ఉన్నామని నమ్మితే ఏం చేస్తామని చెప్పుకున్నాం? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. ఈ కృతజ్ఞతాస్తుతి దేవునికి సరైనటువంటి మార్గం ఏర్పాటు చేస్తుంది. దేవునికి మనకు సరైనటువంటి మార్గం. ఇవన్నీ మనకు కావాలని దేవునికి ముందే తెలుసన్న సంగతి జ్ఞాపకం తెచ్చుకొని, దేవా నా అవసరతలన్నీ నీకు తెలుసయ్యా, నా కొరతలన్నీ నీకు తెలుసయ్యా, అందుకే నేను అడగక ముందే సమస్తం నా కోసం నువ్వు సిద్ధపరిచావు, ఫలానవి నా కోసం సిద్ధపరిచినందుకు నీకు స్తోత్రాలు, ఫలానా విషయంలో నువ్వు నాకు సహాయం చేసినందుకు స్తోత్రాలు, అన్ని విషయాల్లో కృపనిచ్చినందుకు స్తోత్రాలని దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం వలన దేవుడు గొప్ప ద్వారాన్ని తెరుస్తూ ఉన్నాడంట. అది ఎప్పుడు ఎక్కడ ఏ టైమో అవన్నీ దేవుడే చూసుకుంటాడు ప్రియులారా. అందుకే భక్తుడైనటువంటి దావీదు చక్కని మాట పలుకుతాడు చూడండి. కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనంలో ఈ మాట వ్రాయబడింది. యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. నోరు తెరవక ముందే మన నాలుక ఏమి పలుకుతుందో అది ముందే దేవునికి తెలిసి ఉంటుందంట. మనం ప్రార్థనకు మోకరిస్తాం. మోకరించిన తర్వాత మనం ఆమేననేంత వరకు ఏమేమి దేవుణ్ణి అడుగుతామో, ఏమేమి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామో, ఏ ఏ విషయంలో ఫలాని నాకు సహాయం చేయలేదయ్యా, వాళ్ళకి ఇచ్చావు వీళ్ళకి ఇచ్చావు నాకు ఇయ్యలేదు అని సనుగుతున్నావో, లేక నువ్వు నాకు ఇచ్చావని నమ్ముతున్నానయ్యా అని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు. మనం తల్లి గర్భంలో రూపింపబడక మునుపే మనం ఏమై ఉన్నామో కూడా దేవునికి తెలుసు కదా. తర్వాత ఎంతకాలానికి ఎన్ని శ్రమలు వస్తాయో, తర్వాత ఆ శ్రమలన్నీ తీరిన తర్వాత ఎలాగూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామో, ఎలాగూ మన మరణం ఉంటుందో, ఇవన్నీ కూడా దేవునికి ముందే తెలుసు ప్రియులారా. నమ్మిన వారు ఏం చేస్తారని చెప్పుకున్నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన వారందరికీ దేవుడు ఏం చేస్తాడంట? శక్తిని, బలాన్ని, స్వస్థతను, సమృద్ధిని, ఆశీర్వాదాలను అన్నింటినీ సమృద్ధిగా దేవుడు చేసి దీవించబోతున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం జరిగించి దేవుని నుండి అధికమైన దీవెనలు, ఆశీర్వాదములు పొందాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.